సౌందర్యలహరిలోని పన్నెండవ శ్లోకం. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రా కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదాలోకౌత్సుక్యాద్ అమరలలనాయాంతి మనసా తపోభిర్దుష్ప్రాపామపి గిరిశ సాయుజ్య పదవీం. ఓ హిమగిరితనయ, కవీంద్రులైన బ్రహ్మాదులు సైతం నీ సౌందర్యాన్ని వర్ణించటానికి సాటి అయిన వస్తువు స్ఫురించక వారందరూ కూడా మిన్నకున్నారు. అటువంటి దివ్యమైన లోకోత్తరమైన నీ సౌందర్యాన్ని దర్శించటానికి అప్సరసలు మొదలైన దేవకాంతలందరూ కూడా శివుని సాయుధ్యాన్ని పొంది అటువంటి నీ సౌందర్యాన్ని దర్శించటానికి తగిన రీతిలో తపస్సుకు పూనుకుంటున్నారు. అంటే అప్రాకృతమైన అమ్మ సౌందర్య దర్శనం గురులకు సాధ్యపడనిది. కేవలం శివ సాయుధ్యాన్ని పొందటం చేతనే కేవలానందానుభవాన్ని భక్తులు పొందగలరు అనేది దీంట్లోని భావన. అమ్మను తెలుసుకోవాలంటే శివుడు తక్క వేరే దారి లేదు. దక్షిణామూర్తి అయిన శివుడి పాదాలు ఆశ్రయిస్తే అమ్మ తత్వము తెలుస్తుంది, అమ్మ రూపము పూర్ణంగా మదిలో స్ఫురించగలదు. ఇంత దివ్యమైన శ్లోకాన్ని అందుకున్న వారమే భక్తులము మనమేమి చెయ్యాలి? ప్రతినిత్యము శ్రీ శివాయ గురవే నమః అన్న మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. తన్మంత్ర జపము ద్వారా అమ్మవారి దివ్యమైన తత్వము మనస్సుకు చిక్కుబడుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః.